తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా 2K రన్ నిర్వహించిన డిస్టిక్ యువజన అండ్ క్రీడల కార్యాలయం అధికారులు వరంగల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల అనుసారం ఈరోజు తూర్పు నియోజకవర్గంలోని కాశీబుగ్గ చౌరస్తా నుండి ఓసిటీ మైదానం వరకు జిల్లా క్రీడాకారులచే 2K రన్ నిర్వహించడం జరిగింది. సత్యవతి యువజన అండ్ క్రీడల అధికారి తెలిపారు. సంవత్సరం పాటు క్రీడల్లో ప్రతిభను కనబర్చిన విద్యార్థులు, క్రీడాకారులు, యువజన సంఘం నాయకులు పలు సంఘాలను ఇందులో భాగం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఇందులో రానున్న 6, 7 తారీఖు నుంచి సీఎం కప్కి వరంగల్ జిల్లా వ్యాప్తంగా క్రీడాకారులందరూ సిద్ధంగా ఉండాలని నిర్వహిస్తున్నటువంటి ఈ సీఎం కప్కి క్రీడాకారులందరూ పాల్గొని క్రీడల్లో ప్రతిభ కనబర్చాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో పలు యువజన సంఘ నాయకులు, జిల్లా యువజన క్రీడా అధికారుల, రెఫరీలు, విద్యార్థిని విద్యార్థులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా డిస్ట్రిక్ట్ యువజన మరియు క్రీడల కార్యాలయం తరపున మనము 2K రన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ 1 ఇయర్ లోపల గవర్నమెంట్ పరంగా క్రీడలలో సాధించినటువంటి విజయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సంబరాలకు మున్ముందుగా ప్రథమంగా 2K రన్తో స్టార్ట్ చేస్తూ 7, 8 తారీఖులలో ప్రతి గ్రామంలో కూడా సీఎం కప్కి సంబంధించిన టోర్నమెంట్కి సంబంధించిన కాంపిటీషన్స్ మరియు అలాగే 9 తోట మిగించకుండా 16 నుంచి 21 డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు కూడా, మధ్యలో 10 నుంచి 12 వరకు మండల స్థాయిలో కూడా ఈ క్రీడా సంబరాలను కంటిన్యూ చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు 2K రన్ని మనము ఈ డివైఎస్ఓ తరపున, పేట అసోసియేషన్ పేరెంట్స్ తరపున మరియు క్రీడా సంఘాల తరపున నిర్వహించడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు సత్యవాణి, జిల్లా యువజన మరియు క్రీడల అధికారిని, వరంగల్.